Hi friends, welcome to Sudhakar Vlogs. ఈరోజు అయితే మనం ఒక వీడియో అయితే చేసినాం ఫ్రెండ్స్, ఒక ప్రాంక్ తాత పైన. ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసమని ఈ వీడియో అట్లే పెడుతున్నాం. కొద్దిగా బ్లర్ వచ్చింది ఫ్రెండ్స్ ఒక సెవెన్ మినిట్స్ వరకు, మిగతాదంతా సూపర్ ఉంది. అందుకోసమని కొద్దిగా కోఆపరేట్ చేయండి ఫ్రెండ్స్ ఇది ఒక్క వీడియోకి, ఏమనుకోద్దండి. Please subscribe my channel.
అది కూసోపా పండుకునే లేదు, అది కూడా పండుకునే నిద్ర వస్తుంది, అందుకనే వచ్చింది.
కొద్దిసేపు కొద్దిగా అట్లా జరుగు, కొద్దిగా
పండుకునేనప్పా, నేనేం ఖుషినేనా నేనేమనుకో
కాదు, ఓ డౌట్ ఉంది నాకు, చెప్తావేమో అని.
ఏం
అన్నా అన్నా నమస్తే. ఓకే బెదరు, బాయ్.
రోడ్డు చెప్పేది లేపా, ఏం చెప్పేది
కొద్దిగా ఇట్లా కొద్దిగా అట్లా జరుగు అంతే చాలు.
ఏం లేలేపా. అటు పోనా కొంచెం నన్ను నిద్ర
కాదు పండుకుందు. హలో, ఏమన్నా ఫోన్ చేసినావు? ఎంపగొడ్డు పెద్ద మనిషి అయితేనే.
ఎంపకొట్టు పెద్ద మనిషి
ఏమబ్బా నాన్న కొత్త షాక్ వింటున్నాం ఈడ. అట్లనా? కాదనా? కాదు, ఎట్లా అయింది పెద్ద మనిషి అది?
అనమాట. అదే ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే అడుగు.
ఏనా? అవునా, మా నా పక్కన ఒక తాత ఉన్నాడు, అడుగుతాను అట్లే లైన్లో ఉన్నాను.
ఆ, ఆ.
అవుతుందా? ఎంపగొడ్డు ఈరోజు పొద్దున్న తెచ్చారంట, అది అప్పుడే ఏం పెద్ద మనిషి అవుతుందంట.
పెద్ద మనిషి అయితే పెద్ద మనిషి అనుకుంటే ఎట్లా పెద్ద మనిషి అవుతా?
ఏమో అయ్యేదని చెప్తున్నాడు ఈ మనిషిగా.
అట్లా మంచి
అన్నా అట్లా కాదంటాడు.
ఏ ఎట కాదు, ఆ తాతకి ఏం తెలిసి లేకున్నట్టు ఉంటుంది.
తెల్ల తెల్ల
ఎందుకు?
ఆ మనిషి మళ్ళీ ఫంక్షన్ చేస్తానంటాడు, మామూలు పెద్ద మనిషి ఫంక్షన్ చేస్తానంటాడు.
ఆ,
ఆనందం చేసుకున్నాడు అబ్బాయి, అదేం మనకేం అర్థం తెల్ల తెల్లదు మనకు.
కాదు అవుతుందా నిజమంటే?
అయితే
ఏ అవుతుందేమోరా, మళ్ళీ ఆ మనిషికి ఏం తెలుస్తుంది?
ఏ తాత పెద్ద ఏజ్ పర్సన్ అబ్బా, నీవేమనుకున్నావు తాతని?
వాళ్ళని అడుగు పెద్ద వాళ్ళ వాళ్ళ అడుగు.
అన్ని తెలుసు.
ఆ?
ఎనగొడ్డి పెద్ద మనిషి ఏంటంటే తెల్లదు మనకు.
ఏ తెలిసి లేకుండా
కాదు నీ అందాజు తెలిసే అయితే నీ ఎవరు అంటే ఏమైనా ఎంపగొడ్లు చూసాను లేదా?
తెల్లు తెల్లు నీదెవరా చూసిలో
చూసలేవా? అంటే ఎంపగొడ్లు చిన్నప్పటి నుంచి ఏడాది చూసలేవా?
ఏంటి పోను పసలు మరి అవి
అసలు కాదు, చూసాను
சஷ்டியை நோக்க சரவண பவ.
లేదా?
చూసలేదా?
ఎంపగొడ్డునే చూసలేవా?
ఎమ్మగొడ్లు ఉంటాయి, ఎమ్మగొడ్లు చూసాం అంతే. అవి అవి
అదే ఏమన్నా నీకు తెలిసిన కాడికి మీ తాతలు కానీ ఎవరైనా చేసిన ఎంపగొడ్లు ఉంటాయి కదా,
మనకు తెలుసు.
ఏ తాతకేం తెలిసి లేకుండా లేరా?
అయితే పెద్ద మనుషులు అయితే లేదు. నేను అడుగుతున్నా అన్న తాతకి కొద్దిగా ఆగు.
ఆ.
కాదు పెద్ద ఇప్పుడు ఆ మనిషి తెచ్చుకున్నానంట బా, పొద్దున పోయి మార్కెట్ పోయానంట, పోయి తెచ్చుకున్నాడు. అది తెచ్చిన గంటకే అయ్యేది అది.
ఎనగొడ్డు పెద్ద మనిషి కాదులేపా, కాదు పెద్ద మనిషి కాదు. ఎట్లా ఎనగొడ్డు తెచ్చానో మనం ఎట్లా చూసొద్దాం.
అన్న అది మొగిదే ఆడదే.
ఏ ఆడిదే.
క్లాప్స్ బా. అదే పెద్ద మనిషి ఎట్లయితే అనుకోట.
ఆడదేనే మరి మొగ మొగలు అవుతారా పెద్ద మనిషి?
మా ఊర్లో మా ఊర్లో మా ఊర్లో నన్ను చూసలేను అనుకుంటువే.
కాదనా తాత అంటాడు ఆడది ఎట్లా అవుతుంది అంటే మొగది అవుతుంది ఏమన్నా
ఎమ్మగొడ్డ పెద్ద ఎమ్మగొడ్డ పెద్ద మనిషి కాదులేపా.
మరి అయ్యేదని చెప్తున్నాడు.
అయ్యే కాదు.
ఏ తాతకి తెలిసి లేకుంటుందా?
మరి అది ఏ తాత పెద్దలనా వీళ్ళు వీళ్ళకి తెలియనట్లు ఎట్లుంటది నీకు తలకాయ?
ఏ పెద్ద మనిషిని అడుగు.
అదే అడుగుతున్నాను తాత నా పక్కనే ఉన్నాడు, అది ఎట్లా అయ్యేది అంటాడు. మరి తాతే ఎట్లయితుంది కాదు చిన్నదే అంటాడు.
ఏ చిన్న చిన్నదా చిన్న
చిన్నదే పెద్దదే
ఎన్ని
ఏ పెద్దదే.
పెద్ద మనిషి కాదా పది ఈంతుంటుంది ఒకవేళ ఈయనదైతే ఈంతది ఇన్నైనా ఎట్లా ఎనగ ఎట్లా తెచ్చావు ఎనగొడ్డు నువ్వు
అడుగు.
బాగా లావు ఉంటది.
ఎలా ఉంటుంది?
తెల్లగుండదా నల్లగుండదా?
ఏ తెల్లగా ఉంటది కొద్దిగా.
ఏ తెల్లదే కాదు ఎనగొడ్డు పెద్ద మనిషి కాదు అయితే పెద్ద
తెల్లగుండదంట.
ఏ అదే ఏదరా నాకు తెలియదా మళ్ళీ, అందుకోసమే తెలుసుకోరా ఏ ఊరికన్నా అంటే నువ్వు ఆ మనిషికి తెలుసో తెలుదా?
ఏ తెలుసు, ఆ మనిషికి అన్నీ తెలుసాబా.
తెలు తెలు ఆడు ఆడు పెద్ద మనుషులు ఉండరు అసలు కట్టడం లేదు వాళ్ళ.
కాదు నువ్వు సీమంతం చేయాలనుకుంటున్నావా ఏమి?
మళ్ళీ
అదే ఫంక్షన్ అన్న చేస్తారా ఎంపకోటికి
ఏ సరే సరే
ఫంక్షన్ చేయరు కదా. ఈ మనిషి చూడుగా ఫంక్షన్ చేస్తాడంటాడు, స్వీ అన్నీ తెస్తానంటాడు.
సరే సరే మరి అన్ని దాని మరి పోదాంపా ఇంటికి పోదాంపా చూద్దాం.
ఎవరింటికి?
ఎమ్మగొడ్డ కింద ఇంటికి.
వాళ్ళ ఇంటికి పోమా అన్నా? తాత కూడా వస్తాడంట. అదే మరి అడ్రస్ అది మీ ఇంటికాడికి ఎంపకొట్టి ఆడింది, మీ ఇంట్లో ఉండదు దొడ్లో ఉంది.
ఏ ఈ రకాలు పెట్టమని ఈ రకాలు అంటే పెట్టమని చూద్దాము.
ఆ మనిషి దగ్గర కీప్యాడ్ ఫోన్, ఆ మనిషి దగ్గర కీప్యాడ్ ఫోన్ అది పని చేయదు ఊకే.
దొడ్లో ఉంటది.
మరి ఆడొచ్చింది కాదు తాత కూడా వస్తాడంట. దొడ్లో ఉండదే మరి ఇంటికాడ ఉండదు ఎంపకొట్టు?
ఇంట్లోనే ఉంటది.
ఇంట్లో ఉండదే
మరి అడిగితే ఎవరిని మా వాళ్ళని అడిగితే అది పెద్ద మంచి ఏంటలే అనరి. మరి ఇంకా వాళ్ళకి తెలియకుండా అట్టు ఉంటది, వాళ్ళు కూడా అంటారు పెద్ద మంచి అవుతుంది అని.
అట్లా. మరి తాత చూస్తే లేదంటాడు.
ఎమ్మగొడ్డ పెద్ద మనిషి కాదప్పా, ఎదకొస్తుంది పోతులు ఎక్కిస్తారు సూది వేపిస్తారు. నువ్వేం పెద్ద మనిషి.
అనేది అట్లా.
పెద్ద మనిషి అనేది పెంపగొడ్డ అయ్యేదంటే తాత ఆడది కాదు మొగోళ్ళు అవుతారా అంటాడు.
మొగ ఆడదైతే పెద్ద
चोदो मामो तेरा बहन के।
మనిషి కావాలి. అది ఎదకొస్తుంది అంటే సూది వేపిస్తారు, అరస్తుంది
అంటే ఎద అంటే ఏమి
దానికి. అది ఎదంటే మనం ఆడలు మొగలు కలిసినట్లుంటుంది.
అంటే ఇప్పుడు దానికి ఆడవాళ్ళు కలపాలా, ఇప్పుడు మగవాడిని కలపాలి
మొగ మొగలం కలప సూది డాక్టర్ దోవాల, డాక్టర్ దోవ మనం
కాదనా?
ఓ
నువ్వు మగ పిల్లడు కదా, నీ వంట కలపడు.
అట్లే పోపా
ఏ కాదు, ఆ మనిషి మరి నీవు చెప్పింది చెప్తున్నాను అబ్బన్నా.
యాలే బస్ ఆసుపత్రి మనం పసుల ఆసుపత్రికి
ఏ ఆసుపత్రికి కాదనా?
ఓ
ఆమె తాత ఏమంటాడంటే అది ఏమో ఎదకొచ్చింటది, మగ మగోళ్ళు కావాలని కోరుకుంటుంటదంట, నీ వెంట కలపడు.
ఎదకొస్తుంది. నువ్వు నువ్వే కలపడు ఇంకా కలపడు ఇంకా.
ఏ ఎట్ట అట్టవుతుంది మనమే వద్దు.
మరి నువ్వు మరి శ్రీమంతం చేస్తావా? నువ్వు శ్రీమంతం అంటే అట్లా
ఏ పెద్ద మనిషి అంటే అది
సీమంతం అంటే ఏమేం చేస్తావు
ఏ ఊకుండా నువ్వేం అంత కథలు పెట్టే
మరి? ఎట్లా కాదు, స్వీట్లు ఏమేమి తీసుకోవాలా దానికి ఏమన్నా?
అయ్యా పెద్ద మనిషి.
ఏమో ఏం తీసివేయలేదు. ఆసుపత్రి పట్టుకుపోమను.